దేవాది దేవునికి బహుప్రియుడైన దానియేలు జీవిత చరిత్రను గురించి ఈ వీడియోలో చూద్దాము. Visvasa virula cheritralu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. దానియేలు దేవునికి ఎలాగూ బహుప్రియుడైనాడో చూస్తాము. నెబుకద్నెజరు యెరూషలేమును పట్టుకునిన తర్వాత అతడు బానిసలుగా పట్టుకొనిన యవ్వనస్తులలో కొందరికి రాజు భోజనమును ఇచ్చెను. నెబుకద్నెజరు యెరూషలేమును పట్టుకునిన తర్వాత అతడు బానిసలుగా పట్టుకొనిన యవ్వనస్తులలో కొందరికి రాజు భోజనమును ఇచ్చుచు వారికి విద్య నేర్పి రాజ మందిర సేవకు తర్ఫీదు చేయమని ఆజ్ఞ ఇచ్చెను. వారిలో దానియేలు, హనన్యా, మిషాయేలు, అజారా అను వారుండిరి. దానియేలు రాజు భుజించు భోజనమును పానమును చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తాను అపవిత్రపరచుకొనకూడదని ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండునట్టు వాటిని పుచ్చుకొనలేదు. దానియేలుకు తన చిన్నతనములోనే తన దేహము దేవుని మందిరమనియు దానిని పవిత్రముగా కాపాడుకొనవలెననియు తన తల్లి బోధించుచూ వచ్చెను. ఆ దినములలో విగ్రహములకు అర్పించిన మాంసమును భోజనమునకు ఉపయోగించుచుండేవారు. కావున విగ్రహములకు అర్పించిన దానిని తిని తన మనసాక్షిని బలహీనపరచుకొనుటకు దానియేలు ఇష్టపడలేదు. నువ్వు తిండిపోతువైన ఎడల నీ గొంతుకకు కత్తి పెట్టుకొనము, అతని రుచిగల పదార్థములను ఆశింపకుము, అవి మోసపుచ్చు ఆహారములు అని దానియేలు గ్రహించెను. మరియు దానియేలు మత్తును కలిగించు వెక్కిరింతల పాలు చేయు ద్రాక్షారసమును తాగి తాను తాను అపవిత్రపరచుకొనలేదు. నోవాహు కాలములలో నాశనమునకు ముందు జనులు తినుచు తాగుచు నుండిరి. తిండిపోతుతనము సోమరితనమునకు శరీరేచ్ఛలకు నడుపును. గాని దానియేలు మనుషుడు రొట్టి వలన మాత్రము కాదు గాని దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని నమ్మేను. నా దేహమును అపవిత్రపరచుకొనకూడదు, నేను దేవుని కొరకు జీవించవలనని గొప్ప ఆశ దానియేలులో ఉండేను. తన బాల్యములోనే, తన యవ్వనములోనే, తన జీవితములోనే ఎంతమంది తామును తాము అపవిత్రపరుచుకుంటున్నారు. మీ దేహము దేవుని ఆలయమై ఉన్నదనియు ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయుననియు దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నదనియు మీరు ఆలయమై ఉన్నారనియు మీరు ఎరుగురా? ఆ దినములలో రాజుల అలవాటు ప్రకారం భోజన పానములతో పాటు ఆటపాటలు ఉండేవి. అల్లరితో కూడిన ఆటపాటలలో పాలు పొందకూడదనియు ఒక స్త్రీని మోహపు చూపుతో చూచుట, ఒక పురుషుని మోహపు చూపుతో చూచుట వ్యభిచారమనియు దేవుని వాక్యము ద్వారా ఎరిగిన దానియేలు అటువంటి అపవిత్రత కార్యములలో పాలు పొందక ఉండేను. దానియేలు తానును తాను ఎంతో పరిశుద్ధముతో కాపాడుకొనుచు నన్ను అపవిత్రపరచున దేదియు నేను తినను, ముట్టను, నాకు శాకాహారము మాత్రమిమ్మని చెప్పాను. పది దినముల పిమ్మట వారిని పరీక్షించగా వారి ముఖములు రాజభోజనము భుజించు బాలుర కంటే సౌందర్యముగాను కళగాను కనబడెను. ఒక ముఖములోని నిజమైన కళ సౌందర్యము తిండి వలనను అలంకరణ వలనను కాదు గాని అపవిత్రత నుండి కాపాడుకొనుచు దేవుని సన్నిధిలో కనిపెట్టుట వలన వచ్చును. వారు నూతన బలమును పొందుదురు, వారి యవ్వనము నూతన పరచబడును, పరిశుద్ధత అనే సౌందర్యము వారిలో కనిపించును. యవ్వనస్తుల బలము వారికి అలంకరణము అని వాక్యము చెప్పుచున్నది. దానియేలు స్నేహితులు అందములోను బలములోనే కాక జ్ఞానములోను వివేకములోను కూడా ఇతరులందరికంటే పదింతలు శ్రేష్ఠులై ఉండిరి. అవును, బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నవి. బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలములో ఉన్నవి. నీ స్నేహితుల విషయమై చాలా జాగ్రత్తగా ఉండు. అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నేను వారితో ఉన్నప్పటికీ నేను వారిలాగా మాట్లాడునులే, వారిలాగా చెయ్యునులే అని నువ్వు అనుకోవచ్చు. కానీ ఆరు నెలలు సావాసం చేస్తే వీరు వారవుతారు, వారు వీరవుతారు. నువ్వు అతి త్వరలో వారితో కలిసిపోయేదవు. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును కదా. దానియేలు నమ్మకస్తులైన ప్రార్థన పరులైన యవ్వనస్తులను స్నేహితులుగా కలిగి ఉండెను. నువ్వు యవ్వనిచ్చల నుండి పారిపోమ్ము, పవిత్ర హృదయాలై ప్రభువుకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము అని పౌలు తిమోతికి రాయుచున్నాడు. పవిత్ర హృదయులై ప్రార్థన చేయువారు నీకు స్నేహితులుగా ఉండవలెను. దానియేలు యొక్క ప్రార్థన జీవితమును చూడండి. సింహముల గృహలో పడవేయుదురని నన్ను భయపడక అనుదినము ముమ్మారు మోకాలు వేసి తన ఇంటిపై గదిలో ప్రార్థించుచుండెను. దానియేలు అంత ఉన్నత స్థితికి హెచ్చింపబడినను దేవునికి మొదటి స్థానమిచ్చెను. నాకు సహాయము లేదని ప్రార్థన మానలేదు గాని దేవునికి మూడు సార్లు మోకాలేసి ప్రార్థించుచుండెను. ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగవలెను, ప్రతి వాని నాలుక యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనవలెను. అప్పటికి దానియేలు ఒక ప్రాముఖ్యుడైన ప్రధాన మంత్రి అయి ఉండెను. దేవునికి నమ్మకస్తుడై ఉన్నందువలన ఎంత ఉన్నత స్థితికి వచ్చెనో చూడండి. అవును, దేవుని వాక్యమునకు లోబడు వారు తలగా యుండుదరు గాని తోకగా యుండరని వాక్యం చెప్పుచున్నది. మరియు మనకు చక్కటి ఇల్లుంది, మంచి ఆలయములున్నవి, మనం ఎందుకు ప్రార్థించలేకపోతున్నాము? ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈ రోజు నుండి మోకరించి ప్రార్థించుట నేర్చుకొనుము. దానియేలుపై అసూయ పడిన కొందరు దానియేలుపై ఏదైనా ఒక నింద మోప ప్రయత్నించినను ఏ తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయిరి. ఎంత చక్కటి జీవితము! ఇంత పరిపూర్ణతను దానియేలు తన ప్రార్థన జీవితం ద్వారా పొందుచుండెను.
ఆ దేశంలో ఏ కష్టం వచ్చినను అదుగో దేవుని ఆత్మ కలిగిన దానియేలును పిలువుడి అనుచుండిరి. తాను తాను పవిత్రముగా కాపాడుకొనుట వలన దేవుని ఆత్మ అతనిలో ఉండి ఎవరును చెప్పలేని కలలను కలభావములను చెప్పుచు సమస్యలను పరిష్కరింపగలుగుచుండెను. దానియేలు దేవుడే దేవుడని అందరూ చెప్పగలిగిరి. ప్రియ యవ్వనుడా, యవ్వనస్తురాలా, ప్రియ సహోదరుడా, సహోదరి, నీ ఎడల దేవునికి గొప్ప ఉద్దేశములున్నవి. కానీ నిన్ను నువ్వు స్థిరపరచుకొనవలెను. దానియేలు బాల్యము నుండే తాను తాను సమకూర్చుకొనుచు నా దేహము దేవుని ఆలయము, దేవుని కొరకు జీవించేదననుచు తన యవ్వన బలమును దేవుని కొరకు ఉపయోగించెను.
నేను
దానియేలులోని పవిత్రతను, దేవుని శక్తిని అందరూ చూడగలిగిరి. అన్య జనులకే కాక దేశమంతటికి దానియేలు ఆశీర్వాద కారణమయ్యెను. ప్రియ యవ్వనుడా, యవ్వనస్తురాలా, ప్రియ సహోదరుడా, సహోదరి, దానియేలు వలె నువ్వును నిన్ను నువ్వు అపవిత్రత పరచుకోకుండా కాపాడుకొనుచు దేవుని బిడ్డలతో సావాసము చేయుచు మోకాలపై ప్రార్థన జీవితమును కట్టుకొనిన ఎడల రానున్న దినములలో క్రీస్తును మహిమపరచెదవు.